చిన్న బడ్జెట్ మూవీగా థియేటర్లోకి వచ్చిన రాజు వెడ్స్ రాంబాయి ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర దుమ్ము రేపుతోంది. రెండో వారం ఎండింగ్కి అదిరిపోయే కలెక్షన్స్ తీసుకొస్తోంది. కథ, భావోద్వేగాలపై ఆధారపడిన సినిమాలు ఎప్పటికీ నిలబడతాయని మరోసారి నిరూపించింది ఈ సినిమా. గ్రామీణ జీవనశైలితో మిళితమైన ప్రేమ కథ, అద్భుతమైనటువంటి ఎమోషన్ ప్యాకేజింగ్ ప్రేక్షకులను థియేటర్లకు ఆకర్షిస్తోంది. తొలి షో నుంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది ఈ సినిమా. సోషల్ మీడియా నుంచి మౌత్ పబ్లిసిటీ వరకు భారీ బూస్ట్ అందుకుంది. రాజు వెడ్స్ రాంబాయి సినిమా బడ్జెట్ అయితే చాలా తక్కువగానే జరిగింది. మూడో రోజు నాలుగో రోజు నుంచి ఈ సినిమా లాభాల బాట పట్టింది. ఇక రెండో వారం పద్నాలుగో రోజు చివరి రోజు ఎలాంటి కలెక్షన్స్ తీసుకొచ్చిందో చూద్దాం వీకెండ్లో. ఇక ఈ సినిమాకి అన్ని చోట్ల సూపర్ పాజిటివ్ టాక్ వచ్చింది. సాయిలు కంపాటి దర్శకత్వంలో అఖిల్ రాజ్, తేజస్విని రావులు ప్రేమ జంటగా మెప్పించారు. శివాజీ రాజా, చైతన్య జొన్నలగడ్డ, అనితా చౌదరి వంటి సీనియర్ నటుల ప్రజెన్స్తో సినిమాకు బలం చేకూర్చింది. సినిమా షూటింగ్, నటీనటుల పారితోషికాలు, టెక్నికల్ స్టాఫ్ ఖర్చులు, ప్రమోషన్స్తో కలిపి బడ్జెట్ మూడు కోట్ల పరిధిలో పూర్తయిందంటూ ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. సురేష్ బొబ్బిలి సంగీతం, వాజిద్ బేగ్ సినిమాటోగ్రఫీ, నరేష్ అడుపా ఎడిటింగ్ సినిమా టోన్ను భారీగా ఎలివేట్ చేశాయి. పాటలు, రూరల్ బీజియం సినిమాకు అదనపు బలాన్ని చేకూర్చాయి. ఇక చిన్న సినిమా అయినా నాణ్యమైన ప్రొడక్షన్ వాల్యూస్తో ప్రేక్షకుల ముందు నిలిపారు నిర్మాతలు. ఈ మూవీకి డిస్ట్రిబ్యూషన్లో బన్నీవాసు, వంశీ నందిపాటి సపోర్ట్ లభించడంతో రిలీజ్ రేంజు పెరిగింది. ట్రేడ్ లెక్కల ప్రకారం సినిమాకు బ్రేక్ ఈవెన్ కోసం ప్రపంచవ్యాప్తంగా ఆరు కోట్ల గ్రాస్, దాదాపు మూడు కోట్ల షేర్ రాబట్టాల్సి ఉంది. మంచి రివ్యూలు వచ్చాయి. స్ట్రాంగ్ వర్డ్ ఆఫ్ మౌత్ కారణంగా మూవీ ఇప్పటికే అద్భుతమైన లాభాల దిశగా దూసుకువెళ్ళింది. నాలుగో రోజు నుంచి కొన్ని పెద్ద సినిమాలు వెనక్కి వెళ్ళిపోయిన సమయంలో కంటెంట్ ఆధారంగా నిలిచిన రాజు వెడ్స్ రాంబాయి బాక్సాఫీస్ దగ్గర దుమ్ము రేపుతోంది. ఇక ఈ సినిమా తొలి రోజు కోటిన్నర మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. పాజిటివ్ రివ్యూలు వచ్చాయి, మంచి స్పందన వచ్చింది. రెండు వందల నుంచి మూడు వందల వరకు స్క్రీన్లు పెరిగాయి. ఇక రెండో రోజు రెండున్నర కోట్లు, మూడో రోజు రెండు కోట్ల అరవై లక్షలు, ఇక నాలుగో రోజు కోటి ముప్పై ఒక్క లక్షలు అందుకుంది. ఐదో రోజు కూడా ఈ సినిమాకి కలెక్షన్స్ భారీగా వచ్చాయి. ఐదో రోజు ఆరో రోజు కలిపి కోటి నలభై లక్షల మేర కలెక్షన్స్ వచ్చాయి. మొత్తంగా ఈ సినిమాకి ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. సో మొత్తానికి లాభాల బాట పట్టడంతో చిన్న సినిమాగా వచ్చినా ఈ సినిమాకి సూపర్ పాజిటివ్ రావడంతో టాక్ అయితే ఇంత అద్భుతంగా ఉండడంతో కలెక్షన్స్ మరింత జోరు పెంచాయంటూ ఉన్నారు. బాక్సాఫీస్ దగ్గర ఈ కలెక్షన్స్ చూసి సినిమా కంటెంట్ బాగుంటే ఖచ్చితంగా మంచి కలెక్షన్స్ వస్తాయంటూ అనలిస్టులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. సో ఇలాంటి కంటెంట్ చాలా కాలమైందని, మళ్ళీ థియేటర్లో ఇలాంటి ఎక్స్పీరియన్స్ మళ్ళీ ఎప్పుడు వస్తుందంటూ కొంతమంది అభిమానులు కూడా చర్చించుకుంటున్నారు.